duggirala మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశానికి ఎంపీపీ షేక్ జబీన్ అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీ సభ్యురాలు Mekathoti Arun Kumari, MPDO K Srinivasarao, tahsildar I Sunitha తదితరులు పాల్గొన్నారు.
ఆ బిల్లులకు మళ్ళీ ఖర్చులతో ఈ సంవత్సరం ఆర్థిక ఎజెండా ఇంతటితో ముగిసింది.
Thank you వెంకటరావు గారు. అలాగే ఇప్పుడు అభివృద్ధి అలాగే ఇప్పుడు మన ఫస్ట్ ఎంపీపీ గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానం.
అధికారులకి, మీడియా
స్కీమ్లో పెట్టి తెచ్చుకున్నారు అంటే ఈ రెండు స్కీముల్లో కూడా గతంలో ఇచ్చిన బిల్స్ పాలు.
సమావేశాన్ని మొదలు పెట్టవలసిందిగా అందరికీ నమస్కారం. ఈరోజు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అధికారులు, మీడియా మిత్రులు, ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీ, ఎంఆర్ఓ గారు అందరూ హాజరయ్యారు. ఈ రోజు సమావేశంలో పాత ఎజెండా గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు 10వ తరగతిలో మంచి ఫలితాలు తెచ్చుకున్న ప్రతి మంది విద్యార్థులందరికీ కంగ్రాట్స్ తెలియజేస్తున్నాను. IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆదేశం మేరకు ప్రతి గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి అవన్నీ తెలుసుకొని నారా లోకేష్ గారికి తెలియజేయడం, దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్రతి గ్రామంలోనూ సైడ్ కాలువలు, సీసీ రోడ్స్, ట్రావెల్ రోడ్స్ అవి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాయి. అంగన్వాడీ స్కూల్స్, ఎక్కువగా స్కూల్స్ గురించి చిలువుల్లో స్కూల్ లేకపోవటం వల్ల పిల్లలు ఎక్కువ బాధపడుతున్నారు, ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. స్కూల్ గురించి అన్ని లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. చింతలపూడి నుంచి రేవంతపాడుకు వెళ్లే రోడ్డుకు వేయటం వల్ల duggirala మండలం ప్రజల తరపు లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కాలం వచ్చింది, చిన్నపిల్లలు పెద్దలు అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాను.